నిజంగానే Siddharth reddy అన్నకి ఈ గ్రామం అంటే ప్రత్యేక అభిమానం. ఎందుకంటే తరిగోపుల నుండి బన్నూరు వరకు ఉండే రోడ్డు గుంతలమయంగా ఉంటే పట్టుపట్టి మరీ ఈ తార్ రోడ్డు వేపించడం జరిగింది. Siddharth reddy అన్న ఇది ఈ గ్రామస్తులందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు మీరందరూ ఎదురు చూస్తున్న యువ నాయకుడు, మనందరి ప్రియతమ నాయకుడు, నందికొట్కూరు నియోజకవర్గ ముద్దు బిడ్డ బైరెడ్డి Siddharth reddy గారు ప్రసంగిస్తారు.
ఈరోజు కొంచెం గమ్మనుంటే మాట్లాడుతున్నా, ఆల్మోస్ట్ గొంతు పోయింది. అంటే పోనీ నేను చెప్పేదన్నా అర్థమవుతుందా? అంటే ఇలా మాట వినిపిస్తున్నా అని. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా తరిగోపుల గ్రామానికి విచ్చేసినటువంటి నందికొట్కూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన దారా సుధీర్ గారికి, అలాగనే వేదిక మీద ఉన్న పెద్దలు చంద్రమౌళి గారికి, అక్క రేణుకమ్మ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు కృష్ణారెడ్డి అన్న గారికి, మిగతా పెద్దలకు రాజేశ్వర రెడ్డి గారికి, నాగేశ్వర రెడ్డి గారికి, మిగతా గ్రామంలో ఉన్న నాయకులకు, ఈరోజు పాల్పంచుకునే ప్రతి ఒక్కరికి, గోపాల్ రెడ్డి గారికి, మిగతా వాళ్ళకి ఎవరిదైనా ఒకరితో ఇద్దరితో పేర్లు మర్చిపోయింటే క్షమించారు. అందరికీ కూడా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ తరిగోపుల రావడానికి గల ముఖ్యమైన కారణం ఏమంటే, ఎన్నికలకు ఇంకా కేవలం ఒక వారం రోజులు మాత్రమే ఉంది. కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు చేసిన మోసాల గురించి మీకు ఒకసారి గుర్తు చేయడానికి వచ్చినాం. గడిచిన 5 సంవత్సరాలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు గురించి చెప్పడానికి వచ్చినాం. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఎందుకు టీడీపీ వాడు, బీజేపీ వాడు, జనసేన వాడు, కాంగ్రెస్ వాడు ఎందుకు అందరూ ఒక్కటై జగన్మోహన్ రెడ్డి గారి పైన పోటీకి వచ్చినారో చెప్పి ఓట్లు అడగడానికే ఈరోజు ఈ తరిగోపుల గ్రామానికి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తరిగోపుల గ్రామానికి 21 కోట్ల రూపాయలు, 21 కోట్ల రూపాయలు సంక్షేమం రూపకంలో ప్రజల అకౌంట్లలో వేయడం జరిగింది. 21 కోట్లు డీబీటీ పద్ధతిలో, 5 కోట్ల రూపాయలు నాన్ డీబీటీ పద్ధతిలో, అంటే మొత్తం దాదాపుగా 27 కోట్ల రూపాయలు ఈ తరిగోపుల గ్రామానికి ఇవ్వడం జరిగింది. చాలా మంది అడగచ్చు, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఇచ్చినాడు, లేకుంటే ఇస్తాడా అని అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందర చాలా మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఎందుకు ఇవ్వాలి అనేది కూడా ఒకసారి అడగాలి కదా. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఉన్నాడు. 2 ఏళ్ళు కాదు, 3 ఏళ్ళు కాదు, 5 ఏళ్ళు కాదు, ఎన్నేళ్ళన్నా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు. యాపొద్దైనా ఇటు అకౌంట్లలో డబ్బులు వేసినాడా? అవినీతి లేకుండా ప్రజలకు డబ్బులు ఇచ్చినాడా? పేద విద్యార్థుల్ని చదివించినాడా? మహిళలకు రుణాలు మాఫీ చేసినాడా? ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చినాడా? ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు అంటే ఓట్లు వేయించుకొని అందరికీ పంగనామాలు పెట్టాడు, శతగోపాలు పెట్టాడు, ఊడ్చుకొని తిన్నారు, అంతే కదా. కాబట్టి చంద్రబాబు నాయుడుకి ఈరోజు మళ్ళా ఒకసారి మీ ముందుకు వచ్చి ఓటు అడిగేదానికి ముఖం లేదు. ఈరోజు మళ్ళా మీ ముందుకు వచ్చి ఓటు అడిగేదానికి ముఖం లేక మళ్ళా కొత్త డ్రామా ఏం మొదలు పెట్టాడు తెలుసా? కొత్త మేనిఫెస్టో ఎత్తుకొచ్చినాడు. గతంలో 600 హామీలే నెరవేర్చలే, మళ్ళా కొత్త మేనిఫెస్టో ఎత్తుకొచ్చినాడు. ఏముందిరా కొత్త మేనిఫెస్టోలో అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లోడిని చదివిస్తున్నాడు కాబట్టి నేను ఇద్దరు పిల్లల్ని చదివిస్తా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు 3000 రూపాయలు పింఛన్ ఇస్తాడు కాబట్టి నేను 4000 ఇస్తా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కింద 16,000 రూపాయలు రైతులకు ఇస్తున్నాడు కాబట్టి నేను 20,000 రూపాయలు ఇస్తా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేయూత కింద 18,500 రూపాయలు ఇస్తున్నాడు కాబట్టి మహిళలకి నేను 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు ప్రతి నెల డబ్బులు ఇస్తా అంటున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అంటే ఈయన రెండు అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు అంటే ఈయన నాలుగు అంటున్నాడు. పొరపాటు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎన్నికల్లో పోటీ చేయనంటే నువ్వు చేయి నేను వద్దంటాడు ఆయన. అంటే ఏది మాట్లాడినా మోసం, జూటా, అబద్ధం. ఎందుకు మీకు అందరికీ ఈ మాట చెప్తానా అంటే, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు కదా, ఒక్క పేద విద్యార్థినైనా చదివించినాడా? ఒక్క పేద విద్యార్థిని చదివియకపోగా ఈరోజు మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరిని చదివిస్తా, ముగ్గురు ఉంటే ముగ్గురిని చదివిస్తా, నువ్వు పొరపాటున రెండు పిల్లలు చేసుకుంటే రెండో భార్య పిల్లల్ని నేనే చదివిస్తా అంటే ఇట్లాంటి అబద్ధాలు చెప్పి కాలం గడపాలని ఉన్నాడు. నిన్న టీడీపీ వాళ్ళందరూ పోయినారంట. మళ్ళీ మీ ఊరు టీడీపీ వాళ్ళు పోయినారో లేదో నాకు తెలియదు కానీ మీ ఊరు అందరు టీడీపీ వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు కాడికి పోయినారంట మేనిఫెస్టో ఎత్తుకొని పోయి, సార్ ఇన్ని అబద్ధాలా సార్ చెప్పేది, ఇన్ని మోసాలా సార్ చేసేది అంటే దానికి చంద్రబాబు నాయుడు ఏమన్నాడో తెలుసా? ఒరే నిజాయితీగా అప్పు కట్టేటోనికి ఎవరు డబ్బులు ఇర్రా, అప్పు కడతామని చెప్పి ఎగ్గొట్టేటోనికే డబ్బులు ఇస్తారు. కాబట్టి ఫస్ట్ మనం జనాలకు ఆశ పెట్టాల, ఆశ పెట్టినాక నమ్మించాలా. ఒక్కసారి నమ్మి మన ఓటేసారనుకో ఆ తర్వాత గొంతు కోయాలంట ఆనంటే చంద్రబాబు నాయుడు. ఎందుకు మీకు అందరికీ ఈ మాట చెప్తానా అంటే, మా చిన్నతనంలో మీలాంటి పెద్దోళ్ళే మాకు ఒక కథ చెప్పేటోళ్ళు. ఏం కథ రాది అంటే బంగారు బాతు గుడ్డు కథ. ఏం కథ? బంగారు బాతు గుడ్డు కథ. ఒక మనిషి కాడ ఒక బాతు ఉందట, అది రోజుకు ఒక బంగారు గుడ్డు పెడతానిందంట. ఆ మనిషి ఆ గుడ్డును అమ్ముకొని బాగా డబ్బు సంపాదించుకున్నాడంట, బాగా సంతోషంగా బతుకుతాడంట. ఒకరోజు కారు కొనుక్కున్నాడంట, ఒకరోజు బంగ్లా కొనుక్కున్నాడంట, ఒకరోజు భార్యకు నగలు చేయించినాడంట, సంతోషంగా బతుకుతాడంట. అది చూసి ఓర్సలేక పక్కింటోడు వచ్చినాడంట, అంటే చంద్రబాబు నాయుడు లాంటోడు.
వచ్చి, ఒరేయ్ నీకు రోజుకు ఒక గుడ్డు ఏం సరిపోతుందిరా, దాన్ని పీక కోసినామనుకో, దాన్ని పుట్ట కోసినామనుకో, లోపల దండి ఉంటాయి గుడ్లు, అన్నీ నీకే కదా అని అంట. పాపం ఆశ పడినాడు. ఆశపడి కోసినాడు. కోస్తే బాతువే, గుడ్డువే, కారువే, బంగ్లావే, నగలువే, ఏ వీడికేమరా ఇంత ఆశ ఉందని భార్య ఇడిచి పెట్టిపోయా. అంటే దురాశ అనేది ఒక మనిషికి మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు ఆశ పెట్టి నమ్మించి మోసం చేయలేమ్మా. చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్నాడు. చెప్పిన ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేసినాడు. ప్రతి నెల కూడా ఒక పథకం ఇచ్చినాడన్నా. ఒక నెల అమ్మోడి ఇచ్చినాడు, ఒక నెల ఆసరా ఇచ్చినాడు, ఒక నెల చేయూత ఇచ్చినాడు, ఒక నెల విద్యా దీవెన ఇచ్చినాడు, ఒక నెల వసతి దీవెన ఇచ్చినాడు, లా నేస్తం ఇచ్చినాడు, ఈబీసీ నేస్తం ఇచ్చినాడు, కాపు నేస్తం ఇచ్చినాడు, నేతన్న నేస్తం ఇచ్చినాడు, ప్రతి నెల పెన్షన్లు ఇచ్చినాడు, వాలంటీర్లకు 5,000 రూపాయలు జీతం ఇచ్చినాడు, సచివాలయాల్లో 1,25,000 ఉద్యోగాలు ఇచ్చినాడు, ఇంటి పట్టాలు ఇచ్చినాడు, ఇళ్ల నిర్మాణం చేపించినాడు. ఎస్సీలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ భూములకు పట్టా కాగితాలు కూడా ఇచ్చినాడన్న జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని సంవత్సరాలలో ఇచ్చినాడన్నా? 5 ఏళ్ళు కాదు, 3 ఏళ్ళే. 2 ఏళ్ళు కరోనాకు పోయింది. ఆ 2 ఏళ్ళు కరోనాకు పోతే ఆ కష్టకాలంలో కూడా పేదల అకౌంట్లలో డబ్బులు వేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం మీకు మాత్రమే తెలుసు అనుకున్నావు పథకాల కథ, ఆడ ఉన్న మా అక్కోళ్ళకు మాత్రమే తెలుసు అనుకున్నావు పథకాల కథ. వాళ్ళకన్నా మీకన్నా బాగా టీడీపీ వాళ్ళకి తెలిసి ఎన్ని పథకాలు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గడప గడప తిరుగుతారు వాళ్ళు. తిరిగి ఏమ్మా జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు ఇచ్చినాడంటే నిజమేనా అంటే, అవును నిజమే సార్ ఇచ్చినాడు అంటారు. మళ్ళా పక్కింటికి పోతారు, ఏమ్మా జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు ఇచ్చినాడా అంటే, ఆ ఇచ్చినాడు సార్ అంటారు. ఒరే నీ అమ్మ ఏందిరా అన్ని ఇళ్ళకి పథకాలు ఇచ్చా మన ఓటు ఎవడురా వేసేదని. మళ్ళా మూడో ఇంటికాడ ఒక అమ్మాయి నిలబడుకుంటే ఆడికి పోయినారు. పోయి ఏమ్మా నీకు అన్ని పథకాలు వచ్చినాయా అంటే, ఆ వచ్చినాయి సార్ అని. మళ్ళీ అమ్మోడి పథకం వచ్చింది అంటే రాలే సార్ అని. రాలే అంటేనే మొత్తం ఊర్లో ఉండే జనాలను అందరినీ తీసుకుపోయినారు ఆ అమ్మాయి కాడికి. చూడబ్బా జగన్మోహన్ రెడ్డి అందరికీ పథకాలు ఇచ్చినాడు ఆడు, కానీ ఈ అమ్మాయికి మాత్రం అమ్మఒడి పథకం రాలే అంటే పాపం ఆ అమ్మాయి ముందుకు వచ్చి, సార్ నాకు పెళ్లి కాలే సార్, నాకు పిల్లలు లేరు సార్, పెళ్లి కాకుండా పిల్లలు లేకుండా అమ్మఒడి పథకం పెట్టిస్తారు సార్, నేను విద్యా దీవెన కింద చదువుకుంటానా సార్ అని చెప్పిందంట ఆ పాప. అంటే ఏదో ఒక తప్పు ఎతకాలా, ఎతికిన తప్పును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన రుద్దాలా, అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తానే చిల్లర రాజకీయం. ఎందుకంటే కాన ఈ తెలుగుదేశం గ్రామాలలో ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఎంతో మంది నాకు కూడా ఫోన్లు చేసినారు. చేసి అన్న జగన్ సార్ వాలంటీర్ వ్యవస్థ తెచ్చినాడంట, మాకు కూడా ఒక 3 వాలంటీర్ పోస్టులు ఇన్నా మా పిల్లలు ఉన్నారని అడుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు నన్ను. ఈరోజు అదే టీడీపీ వాళ్ళు వాలంటీర్లు వద్దంటున్నారు. ఎందుకు వద్దంటున్నారో తెలుసా? వాలంటీర్లను చూస్తే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడట. జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తారు కదా, కాబట్టి వాలంటీర్లు వద్దని చెప్పి ఎన్నికల కమిషన్కు ఉత్తరం రాస్తే ఈ ఎండలకు తట్టుకోలేక ఎండోడ కొట్టి రాష్ట్ర వ్యాప్తంగా 300 మంది అవ్వాతాతలు చచ్చిపోయినారన్న. రాష్ట్ర వ్యాప్తంగా 300 మంది అవ్వాతాతలు చచ్చిపోయినారు. ఆ చంద్రబాబు నాయుడుకి అర్థం కాని విషయం ఏమిరా అంటే, వాలంటీర్లను చూస్తే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు అంటారు, బాగానే ఉంది. కానీ రేపు ఎవరైనా ఓటు వేసేదానికి ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టినారనుకో, ఫస్ట్ ఏం కనిపిస్తుంది? సచివాలయం కనిపిస్తుంది. సచివాలయాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. 2 అడుగులు ముందుకేస్తే ఆర్బీకే సెంటర్ కనిపిస్తుంది, దాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? మళ్ళీ 2 అడుగులు ముందుకేస్తే హెల్త్ సెంటర్ కనిపిస్తుంది, దాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? దాని తర్వాత 2 అడుగులు ముందుకేస్తే జగనన్న కాలనీలు కనిపిస్తాయి, దాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? అన్ని దాటుకొని పోలింగ్ బూత్లో పోయినామనుకో, పోలింగ్ బూత్ ఉండేది నాడు నేడు స్కూల్లో, ఆ దాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? అది దాటుకొని పోలింగ్ బూత్లో పోయినామనుకో, పైన ఫ్యాన్ ఉంటుంది, కింద ఫ్యాన్ గుద్దుతారు. ఇంకా వీడి చంద్రబాబు నాయుడు ఎవరిపైన కంప్లైంట్ ఇవ్వాలి? ఇప్పుడు ఈరోజు మేము మీ ఊరికి వచ్చినాం. మీ ఊరికి వచ్చినప్పుడు ఈ కండువా వేసుకొని వచ్చినాం. ఈ కండువా పైన ఏ పార్టీ గుర్తుంది? ఏం గుర్తుంది ఈడ? ఏం గుర్తుంది ఈడ? ఏ నాయకుడి బొమ్మ ఉంది ఈడ? ఏ నాయకుడి బొమ్మ ఉంది? జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది, ఫ్యాన్ గుర్తుంది. మీ ముందు దమ్ముగా, ధైర్యంగా, నిజాయితీగా మా సొంత మోకాళ్ళ బిరుతో వచ్చి నిలబడుకున్నాం ఈడ. కానీ మేము పోయినాక వేరే బ్యాచ్ వస్తారు. మళ్ళా మేము పోయినాక వేరే బ్యాచ్. వాడు ఫస్ట్ టీడీపీ కండువా, దానిపైన బీజేపీ కండువా, దానిపైన జనసేన కండువా. వాళ్ళ నాయకుడు ఎవడో తెలీదు, వాని గుర్తు ఎవడో అంతకన్నా తెలీదు. ఆడికి పోతే బూత్లో ఎత్తుక్కోవాలి, యా గుర్తు గుద్దాలా అని. రేపు పొరపాటున వాళ్ళకు ఓటేసినారనుకో, మీరు పని చేయించుకునేదానికి మోడీ కాడికి ఢిల్లీకి పోవాలనా, లేకుంటే షూటింగ్లో ఉండే పవన్ కళ్యాణ్ కాడికి పోవాలనా, లేకుంటే చంద్రబాబు కాడికి పోవాలనా, మీకే తెలియదు. కాబట్టి వాస్తవానికైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మీలాంటి వాళ్ళే, మీలాంటి వాళ్ళు రైతులు, రైతు కూలీలు, మహిళలు చాలా మంది పోయినారు. చాలా మంది పోయి ఏమడిగినారు తెలుసా? ఒక్క మాట సార్, ఒకే ఒక్క మాట, 1,00,000 రూపాయలు రైతు రుణమాఫీ అని చెప్పు సార్, 175కు 175 సీట్లు గుద్దుతారు సార్ అన్నారు. కానీ చేయగలిగిందే చెప్తా, చెప్తే ఖచ్చితంగా చేస్తా అని చెప్పినాడు తప్ప అబద్ధాలు చెప్పలే అన్న జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మీరందరూ ఉండాలని కోరడానికే ఈ రోజు ఈ తరిగోపుల గ్రామానికి కూడా రావడం జరిగింది. మేము వస్తాం, వెళ్ళిపోతాం. కానీ మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ గ్రామంలో చర్చ జరగాల, ప్రతి రచ్చకట్ట కాడ చర్చ జరగాల, ప్రతి ఇంటికాడ చర్చ జరగాల, ప్రతి గుడి కాడ, మసీదు కాడ, చర్చ కాడ, ఎక్కడ పడితే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి గురించి చర్చ జరగాలమ్మా. ఎందుకంటే గాన నేను అడిగిన జగన్మోహన్ రెడ్డి గారిని, సార్ అన్ని పార్టీలు ఏకమైనాయి, మా నియోజకవర్గంలో కూడా ఫ్యాక్షన్లు చేసిన వాళ్ళు, సారా వ్యాపారం చేసిన వాళ్ళు, భూ కబ్జాలు చేసిన వాళ్ళు అందరూ ఏకమైనారు సార్, మళ్ళీ మా పరిస్థితి ఎట్టా సార్ అని అడిగినా నేను జగన్ సార్. అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు తెలుసమ్మా? ఒక గ్రామంలో డబ్బులు ఉన్న వాళ్ళు 10% మంది ఉంటారంట, ఒక గ్రామంలో పేదవాళ్ళు 90% మంది ఉంటారంట. ఆ 10% వాళ్ళు టీడీపీ వైపు ఉన్నారు, 90% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. 90% మంది మన పక్కన ఉన్నప్పుడు ఆ 10% ఉంటే ఎంత పోతే ఎంత అనే ధైర్యం మాకు జగన్ సార్ గారు ఇచ్చి పంపించినారు. ఈ రోజు మేము నాయకులను నమ్ముకోలే, రోజుకొక పార్టీ మారే నాయకులు నమ్ముకోలే, రోజుకొక కండువా మార్చుకునే నాయకుల్ని మేము నమ్ముకోలే, డబ్బులున్న రాజకీయ నాయకులు మేము నమ్ముకోలే, ఫ్యాక్షనిస్టులను మేము నమ్ముకోలే, దౌర్జన్యం చేసే వాళ్ళని నమ్ముకోలే. మేము నమ్ముకునేది బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను, పేదవాళ్లను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లాభపడిన వాళ్ళను మాత్రమే మేము నమ్ముకున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఒక్క మాట చెప్పి నేను చాలిస్తా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, మా ప్రభుత్వం ద్వారా లాభం జరిగింటేనే మాకు ఓటేయండి. అంత గొప్ప మాట చెప్పగలిగిన నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా. మేము పోయిన తర్వాత మళ్ళా తెలుగుదేశం వాడు వచ్చి భూములు ఎత్తుకపోతారు, పాస్బుక్లు మార్చుకుంటారు, పాస్బుక్ల పైన ఫోటోలు మార్చుకుంటారు, ఇటువంటి దొంగ మాటలు ఎవడైనా చెప్తే దయచేసి నమ్మద్దని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నామ్మా. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాలలో ఏ గ్రామంలో కూడా అవినీతి అనేది జరగలే. కానీ టీడీపీ పాలనలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీలను పెట్టి దోచుకున్నారు, నీరు చెట్టు కార్యక్రమాలని దోచుకున్నారు, దోమలపైన దండయాత్రలని దోచుకున్నారు, పుష్కరాలని చెప్పి దోచుకున్నారు. అటువంటి అవినీతులు కానీ స్కాములు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో లేవు. ఇంకా వాళ్ళు ఏదన్నా మాట్లాడాలని అనుకుంటే గాన ఏం చేస్తావు చంద్రబాబు నాయుడు, నువ్వు గాన ముఖ్యమంత్రి అయితే అంటే మంచి మందు దాపిస్తాడంట. ఏం చేస్తాడంట? మంచి మందు దాపిస్తాడంట. జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థుల్ని చదివిస్తా, పిల్లల్ని బడికి పంపిస్తా అంటే చంద్రబాబు నాయుడు వచ్చి మంచి మందు